పట్టణ షరాబ్ బజార్లోని శ్రీ భద్రావతి సమేత శ్రీ భావన ఋషి స్వామి వార్ల కళ్యాణ మహోత్సవానికి సన్నాహాలు జరుగుతున్నాయి. స్వామివారి పెండ్లి కుమారుని చేసే కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించనున్నారు. తెనాలిలోని శ్రీ భద్రావతి సమేత శ్రీ భావన ఋషి స్వామి దేవస్థానానికి 116 ఏళ్ల చరిత్ర ఉంది. ఏటా ఇక్కడ శ్రీ స్వామివార్ల కళ్యాణం, ఇతర ఉత్సవాల్ని వైభవంగా నిర్వహిస్తుంటారు. ఈ సంవత్సరం కళ్యాణోత్సవ గడియలు దగ్గర పడ్డాయి. మంగళవారం మాఘ శుద్ధ విదియ రోజున రాత్రి 7 గంటలకు షరాబ్ బజార్లోని ఆలయంలో ధ్వజారోహణ కార్యక్రమం చేశారు. 8 గంటలకు శ్రీ స్వామివారిని పెండ్లి కుమారుణ్ణి చేశారు. ఈ నెల 23వ తేదీన రాత్రి 8 గంటలకు భృంగీశ్వర వాహనంపై శ్రీ భావనా ఋషి స్వామి, గజవాహనంపై భద్రావతి అమ్మవారు దేవస్థానం నుండి బయలుదేరుతారు. కాళికా వేషధారిణి నృత్యాలు, బాణసంచా వెలుగులతో పట్టణ వీధుల్లో జరిగే ఊరేగింపులు పద్మశాలీయ కుల బాంధవులు విరివిగా పాల్గొంటారు. రాత్రి మొత్తం తిరునాళ్లు నిర్వహించి 24వ తేదీ శనివారం తెల్లవారుజామున గాడిబావి వద్ద గల శ్రీ భద్రావతి సహిత శ్రీ భావన ఋషి స్వామి వారి మణిమయ కళ్యాణ మండపానికి చేరుకుంటారు. అక్కడ పద్మశాలీయ మహిళా మణులు కుల బాంధవుల సమక్షంలో వేద పండితులు, యాజ్ఞికులు, వ్యాఖ్యాతల ఆధ్వర్యంలో ముత్యాల తలంబ్రాలతో కన్నుల పండగగా కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తారు. కళ్యాణ మహోత్సవానికి వీచేసిన పద్మశాలీయ ముత్తైదులకు ముత్యాల తలంబ్రాలు, రవిక గుడ్డ, పసుపు కుంకుమ ఇస్తారు. ధ్వజారోహణ పెండ్లి కుమారుని చేసే కార్యక్రమంలో సంఘ పెద్ద శ్రేష్ఠులు జొన్నాదుల కృష్ణ సత్యనారాయణ, జొన్నాదుల కోటేశ్వరరావు, శ్రీ పద్మశాలీయ బృహత్తమ సంఘం గౌరవ అధ్యక్షులు జొన్నాదుల మహేష్, అధ్యక్షులు తిరువేదుల సాంబశివరావు, ఆలయ చైర్మన్ చిన్న హరిగోపాల్, ఆలయ కమిటీ సభ్యులు, పద్మశాలి బృహత్తమ సంఘ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఈరోజు గరుడ కార్యక్రమం నిర్వహించడమైంది.
సహిత శ్రీ భావనారి స్వామి వారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ధ్వజారోహణ కార్యక్రమం మొదలవుతూ ఉంది. ఈ ధ్వజారోహణ కార్యక్రమం ద్వారా స్వామివారి కళ్యాణ మహోత్సవానికి సకల దేవతల్ని ఆహ్వానించడం జరిగింది. మరి కొద్దిసేపట్లో దేవస్థానం వద్ద ఈ ధ్వజారోహణ కార్యక్రమాన్ని యాజ్ఞికుల వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పద్మశాలి బౌద్ధ సంఘీయులు, మహిళామణులు, అదేవిధంగా పెద్ద శ్రేష్ఠులు ఈ కళ్యాణ మహోత్సవానికి బయలుదేరుతూ ఉన్నారు. ఈ రోజు నుంచి రాబోయే 5 రోజులు కూడా అత్యంత వైభవంగా నగరోత్సవాలు, ఊరేగింపులు, రేపటి రోజున నెమలి వాహనోత్సవం, మరుసటి రోజున పొన్నమాన మహోత్సవం, ఆ తదుపరి భృంగీశ్వర వాహనం, అదేవిధంగా అమ్మవారి గజవాహనం, ఈ వాహనాలతో ఊరేగింపు కార్యక్రమాలు ప్రతినిత్యం జరుగుతాయి.